Quid pro quo. ఇక్కడ గురుకులాల్లో బల్ల కొన్నా, పేపర్ కొన్నా, ఏది కొన్నా, మరమ్మతులు చేసినా, ఎలక్ట్రికల్ వస్తువులు కొన్నా, మళ్ళా ఏది చేసినా ఆ డబ్బులు మొత్తం కూడా వేలాది వందలాది కోట్ల రూపాయలు ఈయన సగం తీసుకోవడం, ప్రభుత్వానికి పంపించడం. వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు చర్యలు తీసుకోరు కదా. కాబట్టి బామ్మర్దికి మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ ఇప్పించుకోండు.
నిజంగా మెతుకానంద్ సొంత బామ్మర్దా?
సొంత బామ్మర్దికి ఎమ్మెల్యే టికెట్ ఇప్పించుకోండు రక్షణ పొందటానికి మళ్ళీ అన్ని రకాలుగా. కాబట్టి ఇవన్నీ చూస్తే మొత్తానికి rs Praveen Kumar Chanchalguda Cherlapally జైలుకు పోవటం ఖాయం అనేది మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇలా ఐఏఎస్ అధికారుల పరిస్థితి ఏంది? kcr ప్రభుత్వంలో ఐఏఎస్ అధికారులంతా అవినీతి పరులయ్యారు. ఒకటి,
కాదు, ఒక్క నిమిషం, మీరు చెప్పే ముందు నేను అడుగుతా, మీరు ఎన్ని కోట్లల్లో అవినీతి చేసిన అంటారు, అంతేనా
అవును, సుమారు 500 కోట్లు అంటున్నారు.
అంటారా? మీరు ఆయన ఎలక్షన్ ముందు బిఎస్పి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఇంటర్వ్యూ చేస్తే మనం విన్నాం, నాకు అసలు సొంత ఇల్లు కూడా లేదని చెప్పిండు.
అవును, <laughs> అవన్నీ నాటకాలు. ఆయన ఆస్తులు ఇక్కడ లేవు, కేరళలో ఉన్నాయట, వేరే రాష్ట్రాల్లో ఉన్నాయట.
సొంత ఇల్లు లేని వ్యక్తి
అవన్నీ కూడా ఇప్పుడు విచారణ చేస్తే తెలుస్తుంది.
అంటే ఆయన పేరు మీద ఉన్నాయా, బినామీ పేరు మీద అంటారా?
ఆయన బినామీ పేర్లతో, ఆయనకి ఈ కాంట్రాక్ట్లు అన్నీ కూడా ఆయన బినామీలే.